గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే మొట్టమొదటి సంతకం దేని మీద అయితే పెడతానని చెప్పాడో డిఎస్సి పైన, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టి నిరుద్యోగుల అందరి మనసుల్లో ఆయన ఒక దైవంగా భావించే విధంగా ఆయన మొదటి సంతకం డిఎస్సి పైన పెట్టారు. అలాగే డిఎస్సితో పాటు స్కిల్ సెన్సస్ పైన, అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చి ప్రజలను మోసం చేయాలనుకున్నారో ఆ యాక్ట్ను రద్దు చేసి, అలాగే మన వృద్ధులకు పెన్షన్ని 3000 నుంచి ఒకేసారి 4000కు పెంచి ఆ వృద్ధుల అందరి జీవితాల్లో కూడా ఇంకా వెలుగులు నింపినటువంటి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.